ఏలూరు జిల్లా నుండి ఎన్టీఆర్ జిల్లాకు వరద సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. మంగళవారం తెల్లవారుజామున ఏలూరులో గోకుల్ కళ్యాణ మండపం, పత్యాబాద్లోని క్యాటరింగ్ సెంటర్లలో అల్పాహారం తయారీ, ప్యాకింగ్ పనులను, ఆహార పదార్థాల నాణ్యతను జాయింట్ కలెక్టర్ దాత్రి రెడ్డి పరిశీలించారు. మంగళవారం మరో లక్ష అరవై వేల ఆహార పొట్లాలను ఎన్టీఆర్ జిల్లాకు పంపించేందుకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఈ సందర్భంగా దాత్రిరెడ్డి మాట్లాడుతూ సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు లక్ష ఇరవై ఐదు వేల ఫుడ్ ప్యాకెట్లు, లక్ష పాల ప్యాకెట్లు, లక్ష బిస్కెట్ ప్యాకెట్లు, ముప్పై వేల బ్రెడ్ ప్యాకెట్లు, యాభై కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు పంపించడం జరిగిందని తెలిపారు. మంగళవారం ఉదయం అల్పాహారం ప్యాకెట్లను ప్రత్యేక వాహనాల్లో పంపించడం జరిగిందని అన్నారు. బాధితులకు అల్పాహార ప్యాకెట్లు సకాలంలో అందించేందుకు ఉదయం నాలుగు గంటల నుండే తయారీ, ప్యాకింగ్ పనులు ప్రారంభించడం జరిగిందని, అల్పాహార ప్యాకెట్లను విజయవాడకు సకాలంలో అందించడంతో బాధితులకు ఉపయోగపడ్డాయని బాధితులు సంతోషం వ్యక్తం చేశారని చెప్పారు. అదేవిధంగా మధ్యాహ్నానికి, సాయంత్రానికి అవసరమైన భోజన ప్యాకెట్లు కూడా రెడీ చేసి విజయవాడకు పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కజావలి, తహసీల్దార్ శేషగిరిరావు మరియు రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. తొలుత ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్లు జేసీని మర్యాదపూర్వకంగా కలిసి కార్పొరేషన్ ద్వారా విజయవాడకు అందిస్తున్న సేవలను వివరించారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ గోకుల్ కళ్యాణ మండపం దగ్గర జరుగుతున్న కుకింగ్ క్యాంప్, మన రిలీఫ్ మెటీరియల్ ఏదైతే ఎన్టీఆర్ వెళ్తుందో అక్కడ వచ్చి ఉన్నాం ఈరోజు. మీరు అందరూ చూస్తున్నట్లే సడన్గా మన రాష్ట్రానికి ఫ్లడ్, హెవీ రెయిన్ సిచ్యువేషన్ రావడంతో థర్టీ ఫస్ట్ ఫస్ట్ రోజు మన డిస్ట్రిక్ట్ మెషినరీ, పోలీస్ కానివ్వండి, రెవెన్యూ, అన్ని డిపార్ట్మెంట్స్ మన ఓన్ డిస్ట్రిక్ట్లో జరిగిన హెవీ రెయిన్స్ వల్ల చేయాల్సిన రిలీఫ్, రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ చేయడం జరిగింది. దాని తర్వాత మన హెల్ప్ ఏదైతే ఉందో ఇప్పుడు విజయవాడకి అవసరం ఉంది. అందుకనే ఇక్కడ almost twenty four hour duties కింద వేసుకొని ఇక్కడ మనం మనం ఇక్కడ నుంచి food packets, milk, water packets, biscuits, bread ప్రతి ఒక్కటి పంపించడం జరుగుతుంది. దీనికోసం collector madam, entire district machinery దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అండ్ ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వెంట్కి కూడా ఇది తెలుసు, మనం ఈ టైంలో హెల్ప్ చేయకపోతే ఇంకా ఏ టైంలో చేసినా వేస్ట్ అని. అందుకని గవర్నమెంట్ మెషినరీ అయితే ఇంక్లూడెడ్ అయి ఉంది. అలానే చాలామంది ఎన్జిఓస్ కానివ్వండి, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్, అసోసియేషన్స్ వీళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇది చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా మెసేజెస్ ఇప్పటికే వచ్చి ఉన్నాయి, మేము ఇన్ని బస్తాలు రైస్ ఇవ్వాలనుకుంటున్నాం లేదా ఇన్ని ప్యాకెట్స్ ఫుడ్ ఇవ్వాలనుకుంటున్నామని. వాళ్ళని మేము ఫెసిలిటేట్ చేశాము. అట్లానే ఇంకా కూడా మా రిక్వెస్ట్ వేరే ఆర్గనైజేషన్స్కి, ఎన్జిఓస్కి లేదా ఇష్టం ఇవ్వగలిగే ఇండివిజువల్స్కి కూడా, మీరు ఇంకా ఇవ్వాలనుకుంటే మా కంట్రోల్ రూమ్ని కాంటాక్ట్ అవ్వండి లేదా డైరెక్ట్గా మాకే కాంట్రాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మేము ఇక్కడ నుంచి మీరు ఇస్తున్న సహాయాన్ని కూడా దీంతో పాటు కలిపి పంపిస్తాము. అలానే మా తరపు నుంచి, మా గవర్నమెంట్ నుంచి ఇంత కష్టపడుతున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. కోఆపరేట్ చేస్తున్న సిటిజన్స్కి కూడా thank you. Already collectorate నంబరే ఒకసారి చెప్తాను నేను.